అందరూ మనకంటే బాగా డైలాగులు కూడా ఇవాళకి కూడా అందులో ఉన్న డైలాగులు చాలామంది ఉపయోగించుకున్నారు. చాలా సందర్భాలు అదే మాట మాట్లాడుతూ ఉంటారు.
ఈడు మగాడ్రా బుజ్జి, ఆడు మగాడు.
అది హైలైట్. అది
That is the signature dialogue of your film.
Fight అయిన తర్వాత అతను అడుగుతాడు పక్కన, ఏంటండి ఇంత ఇదిగా చేశాడు, అసలు ఏమీ ఇది చేసినట్లేదు, సైలెంట్గా చేశాడేంటి ఇది అంటే, రే బుజ్జి ఆడు మగాడరా.
ఆడు మగాడ్రా.
అసలు ఆ మాటకి వాల్యూ ఎంత వాల్యూ వచ్చిందో, ఆ సినిమా అయిన తర్వాత ఎంతమంది ఆ డైలాగ్ని ఉపయోగించారో కూడా చెప్పడానికి లేదు. అంత చాలా ఉన్నాయి ఎట్లాంటి హైలైట్స్. ముఖ్యంగా మరి బ్రహ్మానందం గారు వచ్చిన కాడి నుంచి ఆ క్యారెక్టరు అన్నీ కూడా హైలైట్స్ ఉన్నాయి. తప్పనిసరిగా ఈ జనరేషన్ వాళ్ళున్న యంగర్ జనరేషన్ అందరూ కూడా థియేటర్స్లో చూడండి. ఈ థియేటర్లో పెద్ద స్క్రీన్ మీద, బిగ్ స్క్రీన్ మీద చూస్తే మీకు ఆ క్వాలిటీ కానీ ఆ సినిమాని కానీ ఇవాళ కొత్త సినిమా వచ్చినట్టుగా అందరూ కూడా ఎంజాయ్ చేస్తారు. కాబట్టి ఈ సినిమాని చూడమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.